ప్రియులారా, అలాగూ గాంధీజీ క్రీస్తు బోధనలను బట్టి స్ఫూర్తి పొంది ఈ దేశంలో అహింసా సిద్ధాంతంతో స్వాతంత్ర పోరాటం చేశాడు. పిల్లలు మాట్లాడుతున్నారు, పిల్లలు కూర్చోండి. ఏమండి, యేసుక్రీస్తు యొక్క సూత్రాలు, యేసుక్రీస్తు యొక్క వాక్యాన్ని బట్టి గాంధీజీ అహింస సిద్ధాంతాన్ని భుజాన వేసుకున్నాడు. నిజంగా ఒక నెల్సన్ మండేలా, నల్లజాతి సూర్యుడు, ఒక అబ్రహాం లింకన్, వీళ్ళందరూ కూడా ఎవరు గాంధీజీ గురించి మాట్లాడుతూ అన్నారు. గాంధీజీ గురించి క్రీస్తు ఈ ప్రపంచానికి శాంతి బోధ చేశాడు, దాన్ని ఆచరించి గాంధీజీ చూపించి నాకు మార్గదర్శకం అయ్యాడు. అది నెల్సన్ మండేలా చెప్పింది. గాంధీజీ నాకు ఆదర్శం అన్న మాట ఉంచారు మన వాళ్ళు, అంతకు ముందున్న మాటను కట్ చేశారు. ఆ గాంధీజీకి ఎవరు స్ఫూర్తి? క్రీస్తు. గనుక యుద్ధాయుధముల కంటే జ్ఞానము శ్రేష్టమన్న మాటను అంగీకరించి ఆచరణలో పెట్టినవాడు గాంధీజీ. అంతకుముందు ఎంతో మంది యుద్ధాయుధాలు బట్టి పోరాటం చేసినా అంతకు మించిన ఆయుధాలు బ్రిటిష్ వాళ్ళ దగ్గర ఉన్నాయి గనక యుద్ధాయుధాల వలన మనకు స్వాతంత్రం రాలేదు. కానీ దేవుని జ్ఞానం, జ్ఞానము వాక్కు, దేవుని మాట, అదే అహింస. నాయన సాత్వికంగా ఉంటే దేశాలను స్వతంత్రించుకోవచ్చు. యేసుక్రీస్తు చెప్పాడు, సాత్వికంతో ఉంటే దేశాలనే స్వతంత్రించుకోవచ్చు. అంతే. సహాయ నిరాకరణ ఉద్యమం వైలెన్స్ లేదు. ఉప్పు సత్యాగ్రహం వైలెన్స్ లేదు. క్విట్ ఇండియా ఉద్యమం వైలెన్స్ లేదు. ఆయుధం లేకుండానే నిరాయుధుడిగా ఒక కర్ర చేత బట్టి, ఒక దోవతి కట్టుకు, పంచె కట్టుకొని కాలినడకన నడుచుకుంటూ, ఆయుధాలు లేవు. యుద్ధాయుధముల కంటే జ్ఞానం శ్రేష్టమని నమ్మిన గాంధీజీ యేసుక్రీస్తు మాటను శిరసావహించాడు. యుద్ధాయుధాలు మన యుద్ధాయుధాలతో రాలేదండి స్వాతంత్రం. ఇప్పుడు చాలా మంది చరిత్రను తప్పించారు, తప్పు మార్గాన్ని తిప్పాలనుకుంటున్నారు. యుద్ధాయుధాల వల్లనే మనకు స్వాతంత్రం వచ్చింది, వీళ్ళ వలన కాదని తప్పుగా మాట్లాడుతున్నారు. యుద్ధాయుధాల వలన రాలేదు. ఎందుకంటే ఆ రోజు ప్రపంచంలో బ్రిటిష్ వాళ్ళని జయించేంత యుద్ధాయుధాలు ఏ దేశానికి లేవు. వాళ్ళకు మించిన యుద్ధాయుధం ఒకటే, జ్ఞానం. యుద్ధాయుధాల కంటే శ్రేష్టమైనది అది జ్ఞానం. గనుక ప్రియమైన దేవుని పిల్లలారా, మనం బాగుండాలన్నా, మనం క్షేమంగా ఉండాలన్నా, మన దేశం క్షేమంగా ఉండాలన్నా, ప్రపంచ దేశాలు క్షేమంగా ఉండాలన్నా, ఒక సహోదరుని గెలవాలన్నా, ఒక దేశాన్ని గెలవాలన్నా ఆయుధాలు కాదు కావలసింది, జ్ఞానం. కరాటే నేర్చుకుని నీ చేతులను ఆయుధాలుగా మలుచుకుంటే రక్షణ రాదు, జ్ఞానం. కలకత్తాలో ఒక డాక్టర్ మీద అత్యాచారం, 10 మంది. ఆయుధాలు ఆపకండి, జ్ఞానం. మనుషులను గూర్చి జాగ్రత్త పడుడి అన్న దేవుని జ్ఞానం ఆమెకు వంటబట్టి ఉంటే, అంటే ఆమెదే తప్ప అంటారు కదా, ఆమెదే తప్ప అంటం లేదు, ఆమెదే తప్ప అంటం లేదు. కానీ క్రూర మృగాల బారి నుంచి తనను తాను కాపాడుకోవడానికి ఆ జ్ఞానం ఉపయోగపడేది అని నేను అంటాను.
క్రూర మృగాలు మనుషులు ఎవరు? మనుషులను గురించి జాగ్రత్త పడండి. క్రూర మృగాలు గనుక క్రూర మృగాలుగా ఉన్న ఈ ప్రపంచంలో నిన్ను నువ్వు కాపాడుకోవాలన్నా, నీ బిడ్డలను కాపాడుకోవాలన్నా, నీ కుటుంబం కాపాడుకోవాలన్నా, దేశాన్ని కాపాడుకోవాలన్నా నీ దగ్గర ఆయుధం కాదు ఉండాల్సింది. ఏముండాలి? జ్ఞానం. యుద్ధాయుధముల కంటే ఆ జ్ఞానం గొప్పది. ఆ జ్ఞానమే 66 పుస్తకాల్లో ఉంది. మరి ఎంతమంది నేర్చుకుంటున్నారు? ఆదివారం వెళ్ళొచ్చేస్తున్నారా? ఈ జ్ఞానాన్ని అభ్యసిస్తున్నారా? ప్రపంచాన్ని జయించగలిగిన శక్తి ఈ జ్ఞానానికి ఉంది, ఆయుధాలకు లేదు. ఆలోచించండి. ఆ జ్ఞానాన్ని మీకు నిజమైన ఆయుధంగా మార్చుకోండి. మరిన్ని సంగతులు.